హాయ్ అందరికీ. ఏంటి ఇక్కడ శనక్కాయలన్నీ ఈ విధంగా కొడతాను అనుకుంటున్నారా? చెప్తాను, లాస్ట్లో చెప్తాను ఈ వీడియోలో ఎందుకు ఇలా చేశానని. ఇక్కడ ఈ కాయలు ఏ సైజులో ఉన్నాయో లోపల గింజలు కూడా అదే సైజులో ఉంటుంది. మా సైడు శనక్కాయలు, వరి, కంది కందులు అంటారు కదా, కందిపప్పు, అది చాలా బాగా పండుతాయి అన్నమాట. అక్కడ నీళ్ళు బాగుంటాయి కదా, దానివల్ల. ఇక్కడ అత్త వాళ్ళ సైడ్ అయితే చెరుకు ఇలాంటివి పండుతుంది. ఈ శనక్కాయలు ఇవి కూడా పండుతాయి కానీ అసలు సైజు ఉండవు గింజలు. ఇక్కడ మా అమ్మ ఏమేం పంపించిందో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఫస్ట్ నాతో ఏమని చెప్పినారంటే, నిమ్మకాయలు ఎక్కువ ఉన్నాయి, వేరే వాళ్ళు వస్తున్నారు ఇచ్చి పంపిస్తాను అనింది. ఇక్కడ ఈ బ్యాగులో ఈ వెయిట్కి ఒకదాని మీద ఒకటి పెట్టారు కదా, దానివల్ల శనగింజలన్నీ బ్యాగ్లో పడిపోయినాయి. ఇవి బ్యాగ్లోంచి తీస్తా అంటే ఒక్కొక్కటి వస్తానే ఉన్నాయి. ఇంకా లాస్ట్కి ఈసారి అయితే స్వీట్స్ ఏవి పెట్టలేదు, ఇవి పంపించేసింది. లాస్ట్ టైం ఎప్పుడు చూడు స్వీట్లు ఏదో ఒకటి పంపిస్తా అంటుంది, ఈసారి మాత్రము కమలా పండ్లు పంపించింది. నాకైతే ఫ్రూట్స్లో అన్నిటికన్నా ఇదంటే ఇష్టము. చాలామంది జ్యూస్ చేసుకుంటారు, లేకపోతే అలాగే తింటారు కదా. నేను ఏ విధంగా తింటాను లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ నేను చెప్పాను కదా, శనగింజలు మా సైడ్ కొంచెము గింజలు లావుగా బాగా వస్తాయి అనేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇవి కూడా అంతే, ఇవైతే పండినవి ఇంటి దగ్గర నుంచి వస్తాయి. ఇవి నిమ్మకాయలు. నిమ్మకాయలు చూడండి ఎంత చిన్నవో, అవి కూడా కోసేసినారు. ఇంకా వస్తున్నారు కదా వాళ్ళు, పంపిద్దాము అనేసి. ఇటువైపు ఏమో అంటే పండిన కాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసినారు. నేను ఇంక ఇవన్నీ పండిపోయినవన్నీ జ్యూస్ చేయాలి, ఇంకా అదో టాస్క్ అనమాట నాకు ఇప్పుడు. ఇక్కడ సైజ్ చూసారు కదా, నిమ్మకాయలు ఎంత బాగుంటుంది. మా చెట్టు కాయలు ఇవి. అస్సలు జ్యూస్ అయితే ఎంత ఎక్కువ ఉంటుందో, పులుపు కూడా ఎక్కువ అనిపిస్తుంది ఈ కాయలు. పచ్చివి కూడా కొంచెం జ్యూస్ ఎక్కువే ఉంటుంది, కానీ నేను పండిన పినేవన్నీసి తీస్తాను. ఇక్కడ పితికి పప్పు, పాపం మా అమ్మ ఓపిగ్గా కూర్చొని అంతా ఆ పప్పు అంతా ఈ విధంగా చేసి పంపింది. ఇది కర్రీ చేస్తే చాలా బాగుంటుంది చపాతీకి. నేను ఒకసారి చేసి పెడతాను వీడియో కూడా. అంతేకాదు ఇది హెల్త్ కూడా చాలా మంచిది తెలుసా. ఇక్కడ శనక్కాయలు, శనక్కాయలు అయితే ఎన్ని రోజులైందో పచ్చి శనక్కాయలు ఈ విధంగా తిని. ఇక్కడ చాలా అంటే చాలా సన్నగా ఉంటాయి పప్పులు, బయట అమ్ముతారు కదా అవి. ఈ విధంగా మన మా తోటలోటివి అయితే చాలా బాగుంటాయి గింజలు, టేస్ట్ కూడా బాగుంటుంది. నేలను బట్టి కూడా శనగింజలు టేస్ట్ ఉంటుందంట. ఇవి భలే స్వీట్ ఉంటాయి అసలు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది నాకు. ఇవైతే ఉడకబెడతాను నేను. ఈ పచ్చికాయలు అయితే నాకు పెళ్ళి కాకముందు చిన్నప్పుడు అంతా పొయ్యిలో నిప్పులు ఉంటాయి కదా, వాటిపైన కాల్చుకునే వాళ్ళము, టేస్ట్ భలే ఉంటుంది. ఇక్కడ చక్కెర కందిపప్పు కూడా పంపించినారు. ఇంట్లో ఫుల్గా ఉంది వద్దంటే కూడా వాడితే అయిపోతుందిలేమా అని చెప్తారు. ఏదైనా అంటే చక్కెర అంటే వాళ్ళు వాడరు ఎక్కువ, అంటే కాఫీ టీలలో బెల్లం పౌడర్ ఉంటుంది కదా, అది వాడతారు. లాస్ట్కి సామాన్లు కడిగే సోపులు కూడా రెండు వేసేసినారు. ఇది ఎందుకో కూడా నాకు అర్థం కాదు. మళ్ళీ ఫోన్ చేసి అడిగాను తర్వాత, ఇవి ఎందుకు పంపించమ్మా, ఉంది కదా నేను లిక్విడ్ వాడతాను, సోప్ నాకు సెట్ అవ్వదు కదా అనేసి.
ఇది ఒకసారి ట్రై చేయమా అని చెప్పినారు. ఎందుకంటే నాకు సామాన్లు కడిగేటప్పుడు సోప్ వాడితే అలర్జీ వస్తుంది వేలకంతా. ఇంకా అప్పటి నుంచి నేను లిక్విడ్ వాడడం స్టార్ట్ చేశాను. సరే ఇవి కూడా ఒకసారి ట్రై చేద్దాము, ఒకవేళ ఇవి ఏమైనా సెట్ అవుతాయేమో. ఇంకా ఇవన్నీ సర్దేయాలి. ఆల్రెడీ ఫుల్గా ఉంది కందిపప్పు, మాకు ఇక్కడ స్టోర్లో కూడా ఇచ్చారు. ఇక నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఇవి జ్యూస్ చేసి స్టోర్ చేయాలి. అంతేకాదు ఈ ఫ్రెండ్స్కి కూడా కొంచెం పనిచేస్తాను, మరి మనం మాత్రమే తింటే ఏమో ఉంటుంది. ఇక్కడ ఈ కమలా పండ్లు అయితే చాలామంది జ్యూస్ చేసుకుంటారు లేదా అలాగే తింటారు కదా. నాకు ఏ విధంగా ఇష్టమో నేను ఈ వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ పండిపోయిన నిమ్మకాయలు ఉన్నాయి కదా, అవి మాత్రమే కట్ చేసుకొని ఈ విధంగా జ్యూస్ చే అంతా ఒక గిన్నెలో తీసుకుంటాను. వాటిని ఫిల్టర్ చేసుకొని అంటే గింజలు పడకుండా ఈ విధంగా వీటిలో ఒక ముక్కాలు భాగం వేసుకుంటాను అనమాట. నిండుగా వేయను, చిందిపోతుంది మరీ నిండుగా వేసి పెడితే. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే అస్సలు ఒక నెల రోజులైనా పాడవదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇక చూశారు కదా కమలాలు ఈ విధంగా నేను తీసుకొని అసలు ఇవి కట్ చేస్తూ ఉంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తుంది, అంత ఇష్టం నాకు. ఇక చూశారు కదా ఉప్పు కారం వేసుకొని తింటాను. ఉప్పు కారం వేసుకొని తింటేనే తింటాను, జ్యూస్ చేస్తే అస్సలు తినను. ఎందుకంటే మనకు అంత మంచి హ్యాబిట్ లేదు, ఇలాంటి చెత్త హ్యాబిట్లే నాకు బాగా ఎక్కువ. ఇక చూశారు కదా చిన్నప్పుడంతా అంతే, కూర్చుంటే ఒక నాలుగైదు కాయలను ఒక్కసారిగా తినేస్తాను, ఇవి అంత ఇష్టము. అది ఉప్పు కారం వేస్తేనే. ఇలా అంటే చాలా వచ్చేస్తుంది వేలుతో సైడ్ ఇలా. ఈ తొక్క అనేది కమలాలకైతే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక చూసారు కదా అస్సలు ఎంత ఇదిగా ఉందో. అది మరీ పులుపు కూడా లేదు, కొంచెం స్వీట్ ఉంది. ఆ ఉప్పు కారము వేసుకొని తింటా ఉంటే అంత బాగుంది. నేను తినడమే కాదు, నేను తినే చూసి మా పాప కూడా అడుగుతుంది నేను కూడా టేస్ట్ చేస్తానని, దానికి కూడా నచ్చిందంట. చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఈ విధంగా తినడం ఇష్టము? మీరు కూడా చిన్నప్పుడు ఈ విధంగా ఒక్కసారినా తినింటారు కదా. నేనైతే ఫుల్గా తింటాను. నేనైతే ఈ తొక్కలను అస్సలు వేస్ట్ చేయను. ఇది స్క్రబ్బర్ లాగా బాగా పనిచేస్తుంది స్కిన్కి. నేను ఒక టిప్ చెప్తాను ఎప్పుడైనా ఒక వీడియో తీసి. నేను ఇంట్లో పౌడర్ కూడా వాడను, కానీ ఇది మాత్రం పదహైదు రోజులకు ఒక్కసారైనా వాడతాను. ఇదైతే స్కిన్ పైన ఏమైనా నల్ల మచ్చలు ఉన్నా ఇలా మోచే దగ్గర బ్లాక్గా అవుతుంది కదా, అలాంటి వాటికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ చెనిక్కాయలు ఎందుకు ఇలా కొడుతున్నానో లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. చాలామంది ఉడికేటప్పుడు అంటే చెనిక్కాయలు ఉడకబెట్టేటప్పుడు ఆ గింజలకి ఉప్పు అనేది ప పట్టదంటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అమ్మ వాళ్ళైతే ఇలాగే చేస్తారు మా సైడు. నేను కూడా ఎప్పుడు కాయలు ఉడకపెట్టినా ఇదే విధంగా చేస్తాను. ఇలా చేసేటప్పుడు కాయ అనేది కొంచెం ఓపెన్ అవుతుంది కదా, దానివల్ల మనం సాల్ట్ వేస్తే వాటికి బాగా పడుతుంది. లేదంటే తినేటప్పుడు చప్పగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.